అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక గత కొన్ని రోజులుగా చెప్తూనే ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు విధ్వంసం కొనసాగే అవకాశం ఉందని. మనం చెప్పిన విధంగానే ఈ రోజు కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తర్వాత ప్రస్తుతం అయితే రాయలసీమలో వర్షాలు గర్జించిపోతున్నాయి, ఉత్తరాంధ్రని ఊపేయబోతున్నాయి, మధ్యాంధ్ర జిల్లాల్ని ముంచెత్తబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే మరికొద్ది గంటల ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో తెలుగు రాష్ట్రాల్లో భారీ ఉరుములతో, అక్కడక్కడ తీవ్రమైన పిడుగులతో, భారీ ఈదురుగాలులతో వర్షాల బీభత్సం అయితే సృష్టించే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే రాయలసీమతో పాటుగా ఉమ్మడి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలు, గోదావరి జిల్లాల్లో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని పడమర తెలంగాణ, అలాగే తూర్పు తెలంగాణ జిల్లాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే గత కొన్ని రోజులుగా తీవ్రమైన వర్షాలు రాయలసీమలో ఉండే అవకాశం ఉందని మనం ఎప్పటికప్పుడు రెండు వారాల క్రితం ముందుగానే రాయలసీమ ప్రజల్ని హెచ్చరించాం. గత నాలుగు రోజులుగా చాలా ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి. ఈ రోజు రేపు తీవ్రమైన వర్షాలు ఉంటాయని ఈరోజు ఉదయం వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే రాయలసీమలో వర్షాలు మొదలయ్యాయి. కడప వైపుగా కానీ, అలాగే కుప్పం వైపుగా కానీ, అలాగే చిత్తూరు వైపుగా కానీ, ఇటు అనంతపురం వైపుగా కానీ, కర్నూలు వైపుగా, నంద్యాల వైపుగా తీవ్రమైన వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగింది. కాబట్టి మరికొద్ది గంటల్లో రాయలసీమలో వరుణ గర్జన మనం ఖచ్చితంగా తీవ్రమైన ఉరుములతో చాలా చోట్ల తీవ్రమైన వర్షాలను అయితే చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కడప పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పులివెందుల పరిసర ప్రాంతాలు, జమ్మలమడుగు పరిసర ప్రాంతాలు, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, మైదుకూరు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పొద్దుటూరు ఏరియా కానీ, అలాగే దువ్వూరు ప్రాంతం కానీ, అలాగే బద్వేలు ప్రాంతంలో తీవ్రమైన వర్షాన్ని మనము చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కడప నగర ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఆల్రెడీ వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగింది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు పుంగునూరు కానీ, పలమనేరు కానీ, మదనపల్లి కానీ, పూతలపట్టు, తంబళ్లపల్లి, కదిరి పరిసర ప్రాంతాలు, గుంతకల్ పరిసర ప్రాంతాలు, అలాగే అనంతపురం కానీ, వీటితో పాటుగా ఉరవకొండ పరిసర ప్రాంతాలు, కళ్యాణదుర్గం, రాయదుర్గం పరిసర ప్రాంతాలు, పుట్టపర్తి పరిసర ప్రాంతాలు, ధర్మవరం పరిసర ప్రాంతాలు, రాప్తాడు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పమిడి ఏరియాలో చాలా చోట్ల తీవ్రమైన వర్షాల్ని మరికొద్ది గంటల్లో చూడబోతున్నాం. ప్రస్తుతం అయితే అనంతపురం వైపుగా, ఉరవకొండ వైపుగా వర్షాలు అయితే మొదలయ్యాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. మరొక పక్కన మనం చూసుకుంటే నల్లమల్ల పడుతున్న వర్షాలన్నీ కూడా మరికొద్ది గంటల్లో నంద్యాల వైపుగా, అలాగే ముఖ్యంగా కర్నూలు జిల్లా వైపుగా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి నంద్యాల కానీ, ఆళ్ళగడ్డ కానీ, బనగానపల్లి కానీ, అలాగే శ్రీశైలం కానీ, నందికొట్కూరు కానీ, అలాగే కర్నూలు సిటీతో పాటుగా ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, కోడుమూరు, బనగానపల్లి, కోవెలకుంట్ల, బేతంచెర్ల పరిసర ప్రాంతాల్లో, పాణ్యం పరిసర ప్రాంతాల్లో మరికొద్ది గంటల్లో చాలా చోట్ల తీవ్రమైన ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమలోని ఈ ప్రాంతాల్లో మరికొద్ది గంటల్లో ప్రస్తుతం సాయంత్రం ఒంటి గంట నుంచి మనం చూసుకుంటే ఏడు గంటల సమయంలో కొన్ని చోట్ల, అలాగే ఈరోజు రాత్రికి ఇంకాస్త ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల చెరువులు నిండబోతున్నాయని మనం గత కొన్ని రోజులుగా చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే ఈరోజు, రేపు, ఎల్లుండి పడబోయే వర్షాలతో తీవ్రమైన వర్షాలు, పిడుగులు, ఈదురుగాలులతో చాలా చోట్ల రాయలసీమలో వర్షాల విధ్వంసంతో పూర్తిగా కూడా భూగర్భ జలాలు పెరిగే అవకాశం ఉంది. చాలా చెరువులు పూర్తిగా కూడా జలకళను సంతరించుకునే అవకాశం ఉంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. కొన్ని ప్రాంతాలకి వరద ముప్పు కూడా ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా వర్షాలు అయితే మొదలవటం జరిగింది. అనకాపల్లి కానీ, పార్వతీపురం మన్యం జిల్లా కానీ, అల్లూరి సీతారామరాజు జిల్లా కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే రాజమండ్రి వైపుగా ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా గోదావరి జిల్లాలో కూడా వర్షాలు అత్యధికంగా పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి గోదావరి జిల్లాల ప్రజలు ముఖ్యంగా కాకినాడ కానీ, కోనసీమ కానీ, తూర్పుగోదావరి కానీ, అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా కూడా తీవ్రమైన వర్షాలు చాలా ప్రాంతాల్లో, అలాగే రాజమండ్రి వైపుగా వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల విషయానికి వస్తే ప్రస్తుతం మనం చూసుకుంటే ఏదైతే ఇటు పల్నాడు జిల్లా ఉందో ఈ ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే నూజివీడుకు దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా కొన్ని చోట్ల వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే మధ్య ఆంధ్ర జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే నూజివీడు కానీ, అలాగే జగ్గయ్యపేట కానీ, మైలవరం కానీ, నందిగామ కానీ, అమరావతి పరిసర ప్రాంతాలు నరసరావుపేట కానీ, మాచర్ల కానీ, పిడుగురాళ్ళ, చాలా చోట్ల గుంటూరు కానీ, విజయవాడ ఈ ఏరియాలో కొన్ని ప్రాంతాల్లో ఈరోజు వర్షాల్ని ఖచ్చితంగా మరికొద్ది గంటల్లో చూడటానికి స్పష్టమైన అవకాశాలు భారీ ఉరుములు, ఈదురుగాలులతో అయితే ఉంది. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏలూరు, పశ్చిమ గోదావరి, అలాగే కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాలో కూడా వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఈ రోజు మిస్ అయితే మాత్రం మరికొన్ని ప్రాంతాల్లో రేపు, ఎల్లుండి ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు, ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ప్రస్తుతం ప్రకాశం జిల్లాలోని నల్లమల సరిహద్దు ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే నల్లమల పరిసర ప్రాంతాల్లో ఉన్న అర్ధవీడు లాంటి ఎర్రగొండపాలెం, దర్శి, అలాగే మార్కాపురం ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల విస్తారమైన వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నెల్లూరు జిల్లాలో చల్లటి వాతావరణం, అక్కడక్కడ గూడూరు వైపుగా కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో తీవ్రమైన ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు విధ్వంసం సృష్టించబోతున్నాయి. చాలా చోట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా పడమర తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఉరుములు మెరుపులు గర్జన ఉండే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఉత్తర తెలంగాణ జిల్లాలు, పడమర తెలంగాణ జిల్లాలో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ముఖ్యంగా నిజామాబాద్ కానీ, ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో చాలా చోట్ల వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి మనకి రానున్న మరికొద్ది గంటల్లో నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాలు కానీ, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, హైదరాబాద్ నగరం ఈ జిల్లాల్లో చాలా చోట్ల ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో ఉదయం మధ్యాహ్నం సమయంలో ప్రస్తుతం ఎండలు చూడటం జరిగింది. కానీ సాయంత్రానికి వాతావరణం మారి చాలా చోట్ల ఉరుములు మెరుపులు ఈదురుగాలు అక్కడక్కడ తీవ్రమైన పిడుగులతో మనము సాయంత్రం రాత్రి సమయంలో ఈ జిల్లాల్లో వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, అలాగే వరంగల్ జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాలకి వర్షాలు పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతం వర్షాల సందర్భంలో ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి మనం చూసుకుంటే ప్రజలందరూ కూడా దయచేసి మీ గమ్య స్థలాల్లో అయితే ఉండండి. ఎందుకంటే తక్కువ సమయంలోనే రాయలసీమ ప్రాంతంలో కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర కానీ, గోదావరి, కృష్ణ, ఏ గుంటూరు జిల్లాలో చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి ఎంఎం వర్షాలని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే చాలా చోట్ల మనకి పిడుగులు పడే అవకాశం ఉంది, ప్రాణ నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైనా బయట ఉంటే మీ గమ్యస్థలాలకు చేరుకోండి. రాయలసీమలో ముఖ్యంగా కడప వైపుగా కానీ, అనంతపురం వైపుగా, కర్నూలు వైపుగా, నంద్యాల వైపుగా, అలాగే చిత్తూరు వైపుగా, కుప్పం వైపుగా, పులివెందుల వైపుగా, పొద్దుటూరు వైపుగా చాలా చోట్ల మనం తీవ్రమైన ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా చాలా చోట్ల విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. తెలంగాణ, హైదరాబాద్ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. రానున్న రోజుల్లో కూడా వర్షాలు ఉంటాయి. రాయలసీమకి ఖచ్చితంగా చాలా ప్రాంతాల్లో చెరువులు నిండే అవకాశం ఉంది. పలు ప్రాంతాలు జల దిగ్బంధంలో కూడా చిక్కునే అవకాశం అయితే ఉంది. ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.